నాకు ఈట అవసరం లేదో, నాకు కవచం అవసరం లేదో, నాకు ఒక వరిసెలు ఇస్తే చాలు. ఏంటంట? ఒక వరిసెలు. వరిసెలు అంటే అర్థమైందా మీకు? తోటలో సొద్దకాడ ఒక మంచి వేసుకుని ఆ పైన కదండి ఒక తాడు లాంటిది ఒకటి పట్టుకొని ఆ చిన్న రాయి పెట్టి ఇట్టి దిప్పిసిరేస్తే రాయి ఎక్కడో పడద్ది, పిట్టలు పారిపోతూ ఉంటాయి. అదే దావీదు వాడింది. కత్తి పట్టుకోలేదు, ఈటు పట్టుకోలేదు, డాలు పట్టుకోలేదు. జయించాడు లేదా సమస్యని దావీదు? ఈ లోకాన్ని జయించటమే మన విశ్వాసం. మన విశ్వాసం ప్రార్థన వల్ల సాధ్యము కానిది ఏది లేదు. ప్రార్థన ముందల నిలబడే శక్తి ఈ భూమి మీద లేదు. హల్లెలూయా. గెలవాలండి, గెలువును ఈ భూమి మీద. సమస్య చూసి పారిపోతే ఎట్లా? సమస్య చూసి లొంగిపోతే ఎట్లా? సమస్య చూసి నువ్వు అవిశ్వాసం లేకే పోతే ఎట్లా? నువ్వు గెలవాలా. అది ప్రభు కోరిక. హల్లెలూయా. ఏం కావాలండి చెప్పండి? గెలవాలా లేదా? హల్లెలూయా. గెలవాలా. హల్లెలూయా. చాలామందికి తెలీదు ప్రార్థన వల్ల జరిగే కార్యాలు, చాలామందికి తెలీదు. ప్రార్థన ఉన్న పవర చాలామందికి తెలీదు. అందుకంటాడు, నిన్ను ముట్టితే నా కనుపాపను ముట్టినట్టు అంటాడు. రేయ్ పగ తెచ్చుకు నువ్వెవడవరా, ఆ వంతు నా కుదులు అంటాడు దేవుడు. ఎన్ని చూపిస్తాను మీకు. ఏమంటాడండి? నువ్వెవడరా గొడవలు పోవటానికి? అసలు నువ్వెవడో కొట్లాడటానికి? నేనున్నా కదా, అది నాకు వదిలేయి, నువ్వు ప్రశాంతంగా వెళ్ళిపోయి ఇంట్లోకే, నేను చూసుకుంటా. హల్లెలూయా. మనం రోడ్డు ఎక్కితే మన విశ్వాసం పోద్ది, మన అవిశ్వాసం పోద్ది. దేవునికి స్తుతి కలుగును గాక. నువ్వు చెయ్యాల్సింది ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. ప్రతి సమస్యకి పరిష్కారము ప్రార్థన, ప్రార్థన. నువ్వు ఏది వాడాల్సిన అవసరం లేదు, నువ్వు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరము లేదు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన విశ్వాసములో ముందుకు వెళ్ళాలంటే క్రీస్తు వైపు మాత్రమే చూడాలా. ఎవరి వైపు చూడాలండి? మనుషుల వైపు చూడొద్దు, క్రీస్తు వైపు చూసి నడుచుకుంటూ వెళ్ళాలా. హల్లెలూయా. ప్రభువా, నువ్వున్నావు, నువ్వున్నావు, నువ్వే నా సర్వం, నువ్వే నా సమస్తం, నువ్వే నా మీదకి లేస్తున్న ఈ శక్తుల్ని ఆపగలిగిన నువ్వే, నా మీదకి లేస్తున్న ఈ సమస్యల్ని, ఈ సుడిగాల్ని, ఈ అలల్ని ఆపగలిగిన వాడివి నీవే. మనం ఏం పూసుకోవాల్సిన అవసరం లేదు. పూసుకునేవాడు ఆయన ఉన్నాడు, మాట్లాడేవాడు ఆయన ఉన్నాడు, జయించేవాడు ఆయన ఉన్నాడు. మనం ప్రార్థన చేస్తే చాలు. దేవునికి స్తుతి కలుగునుగాక. అర్థమవుతుందా? హల్లెలూయా. రోమా 6:23, త్వరగా త్వర త్వరగా చదువుకుందాం. రోమా 6:23. ఎలా అనగా పాపం వల్ల వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభువైన క్రీస్తు యేసునందు నిత్య జీవము. పాపం వల్ల వచ్చింది ఏంటంటే మరణము, కానీ మన ప్రభు పట్ల, మన ప్రభు వల్ల మనకు నిత్య జీవం. ఆదాము ద్వారా పాపం వచ్చేసింది, మరణం వచ్చేసింది. హల్లెలూయా. ఆ మరణాన్ని మురులను విరగదీయాలంటే, ఆ మరణాన్ని జయించాలంటే, ఆ మరణపు ముళ్ళు విరగదీసి మనల్ని నిత్య జీవానికి వారసులుగా చెయ్యాలంటే క్రీస్తు లోకానికి రావాలి, ఆయన ప్రాణం పెట్టాలి, ఆయన రక్తము కార్చాలి. రెండోది ఆయన తిరిగి లేయాలి. ఆ లేచిన ఆయన వైపు రక్షించబడిన మనమందరము ఆయన వైపు చూడాలా. ఎవరి వైపు చూడాలండి? క్రీస్తుకు రాలేదా శ్రమలు? వచ్చినాయా రాలేదా? హల్లెలూయా. బరబ్బ అంటాడు, యేసు నీకు బుద్ధి బలం ఉంది, నాకు కండ బలం ఉంది. అంటే ఏంటి? బరబ్బ పందిపడి దొంగ కదా, ఒక రౌడీ కదా, నేను ఎవరినైనా చంపగలను, ఎవరినైనా బెదిరియగలను, నువ్వు మంచి తెలివి కల్లోడివి కదా, నువ్వు మంచి మంచి కార్యాలు చేస్తున్నావు కనుక మన ఇద్దరం కలుసుకుంటే ప్రపంచాన్ని దోచేసుకోవచ్చు అన్నాడు. ఈ లోకంలో ఒక చెడోడు ఏం చేస్తాడంట, వాడికి రోజు భయమే. గుర్తుపెట్టుకోండి, మంచోడికి భయం ఉండదు, ఏ తప్పు చేయనుడు భయం ఉండదు, నిబ్బరంగా ఉంటాడు, నిబ్బరంగా పోతాడు, వస్తాడు. తప్పు చేసేవాడికి రోజు భయమే, యాడ దొరుకుతానా, యాడ తంతరా, నన్ను యాడ ఇరికిత్తరా, భయం. అందుకు వాడు ఇంకా నలుగురిని కలుపుకోవాలా సపోర్ట్కి.
అర్థమవుతుందా? మంచోడికి అవసరం లేదు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. కానీ యేసు ప్రభు ఏమంటాడు? ఒరే నాయనా, అవసరమైతే నీ గురించి నా ప్రాణం పెడతా కానీ నీతో చేతులు కలపనరా అంటాడు. పో, నీతో నేను చేతులు కలపను, అవసరమైతే నా ప్రాణం నీ గురించి పెడతా. హల్లెలూయా. అది ఎప్పుడు తెలిసిందో తెలుసా బరబ్బాకి? అతను పరిపూర్ణంగా మారినప్పుడు, ఆయన మారాకు ఈయన సిలువకు అప్పజెప్పబడ్డాడు. అప్పుడు అర్థమైంది యేసు అంటే ఏంటి, యేసు అంటే ఏంటి అనేది అప్పుడు బరబ్బకు అర్థమైంది. అలాగనే మనం మారకున్నంతసేపు దేవుడి గురించి ఏమీ తెలవదు. నువ్వు నూతనంగా జన్మించకపోతే నీకు అసలు క్రీస్తు గురించి ఆ అవగాహనమే తెలీదు. ఏదో అపవాదిగా నాలుగు మాటలు మాట్లాడుతుంది. అలాగనే ఈరోజు విశ్వాసులు కూడా అయ్యే మాటలు మాట్లాడతారు దేవుడి గురించి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా చెప్పండి అమ్మా. హల్లెలూయా. క్రిస్మస్ కదా, ఈ క్రిస్మస్ సందేశాలు ఏంటో తెలుసా? నువ్వు నూతనముగా జన్మించాలా. హల్లెలూయా. మా వాళ్ళు అన్నారు, మమ్మల్ని 9 సంవత్సరాలు 8 సంవత్సరాలు బోరింగ్ కాడికి రానికపోతే మా వాళ్ళు అన్నాడు, అన్నా మనం కొద్ది లెక్క బతుకుతున్నామన్నా అన్నాడు. నేను అన్నాను, ఎవరు చెప్పారా నీకు అన్నాను. ఎవరు చెప్పారా అలాగులా మనం బతుకో అని అన్నాడు. క్రీస్తు మనతో ఉన్నారా అన్నాను. క్రీస్తు మనతో ఉన్నాడు, ఆయన చూసుకుంటాడు, ఆయన జరిగిస్తాడు. ఎప్పుడు జరిగిస్తాడంట అంటే దేవుడు మనల్ని ఆవేశపరుడు అనుకుంటున్నావా? ఎమ్మట పోయి వేసేయటానికే టైం ఉంది. ఆ టైంలో దేవుడు దిగుతాడు, దాన్ని ఎవడు ఆపలేడు. అలాగనే ఒక్కడ కూడా మిగలలేదు. నేను యుద్ధం చేయలే. హల్లెలూయా. యుద్ధము యెహోవాది. అది దావీదు అంటాడు, ఒరేయ్ నీ కండలు చూసుకొని, నీ హైట్ చూసుకొని, నీ బలం చూసుకొని లగుదోలుతున్నావురా, కానీ నేను ఎవరి పేరుతో వస్తా నీకు అర్థం కాలేదురా. నేను అంటున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. నువ్వు నీ కండ చూసుకొని, వీటి చూసుకొని, నీ కత్తి చూసుకొని పరిగెత్తుతున్నావురా, కానీ నేను ఎవరిని చూసి వస్తున్నా తెలుసా? నా ప్రభువైన యెహోవాను బట్టి నేను వస్తున్నాను. అందుకంటాడు, యుద్ధము నాది కాదు యెహోవాది. ఒక మాట చెప్పమంటావా? రాయి వదిలింది మాత్రము దావీదు. అంత రాయికి చచ్చిపోతారంటే అండి, ఏమన్నా సామాన్యుడు అనుకుంటున్నావా ఆయన ఏమన్నా?
ఇంత రాయి వదిలాడు. మరి ఎటు పడాలా ఆయన? వెనక్కి పడాలన్నా ముందుకు పడాలనా? మీకు ఇస్తున్నాను. రాయి తగిలింది ఇక్కడ, నొచ్చు మీద కొట్టాడు దావీదు. వెనక్కి పడాలన్నా ముందుకు పడాలనా? మీకే చెప్పండి. ముందు నుంచి కొట్టాడు కనుక ఎటు పడాలా? వెనక్కి పడాలా, అంతే కదా? అంతేనా అందరూ? మరి ముందుకు ఎందుకు పడ్డాడు? బోళ్ళ పడ్డాడు. వెనక్కి తన్నిడు దేవుడు. వెనక్కి తన్నితే బోళ్ళ పడ్డాడు. 6-3 జాన్ గోలియాతో. అప్పుడు అతనిలో ఉన్న కత్తి తీసుకుని దావీదు మెడకాయ కోసేసేసాడు. జరిగింది ఇది. ఎవరు కొట్టాడండి? దావీదు అంటాడు, యుద్ధము నాది కాదు, యెహోవాది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ఎందుకు మనల్ని రక్షించుకుని ఇక్కడ ఉంచాడంటే, నువ్వు ఆయనలాగా బ్రతికి, నువ్వు నీలో నుంచి క్రీస్తుని ఇతరులకు చూపించి, అప్పుడు నువ్వు క్రీస్తుతో కూడా ఉండాలన్నదే ప్రభు చిత్తం, ప్రభు చిత్తం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మార్కు సువార్త 10 అధ్యాయం 14, 10 అధ్యాయం 14, 15 వచనాలు. మార్కు సువార్త అయిపోయింది టైం కూడా. త్వరగా. మార్కు సువార్త 10 అధ్యాయం 14, 15. యేసు అది చూసి కోపపడి, చిన్న బిడ్డలను నా యొద్దకు రానియండి, వారిని ఆటంకం పరచొద్దు, దేవుని రాజ్యము ఎవరిదంట? ఇప్పుడు బాగా అమ్మా, దేవుని రాజ్యం ఎవరిదంట? చిన్న బిడ్డల లాంటి వారిది అని అన్నాడు. అంటే చిన్న బిడ్డలకి ఏమైనా కోపాలు ఉంటాయా? చిన్న బిడ్డలకి ఏమైనా పగలు ఉంటాయా? చిన్న బిడ్డలకి ఏమైనా పౌరుషాలు ఉంటాయా? పోనీ చిన్న బిడ్డలకి ఏమైనా పాపాలు చేయాలని ఆలోచన ఉంటుందా? నువ్వు నూతన సృష్టిగా మారిన తర్వాత కదండి, రెండో జన్మ ప్రభు నీకు ఇచ్చిన తర్వాత నీ మైండ్ ఎలా ఉండాలంటే కదండి, చిన్న బిడ్డ మైండ్ తత్వము కలిగి ఉండాలంటున్నాడండి. చిన్న బిడ్డ మైండ్ తత్వము కలిగి ఉండాల.
హల్లెలూయా. ఏ మైండ్ కలిగి ఉండాలండి? సాతానుడు అంటాడు, నీకేమైనా తక్కువ, అది తిడుతు నువ్వు పట్టనికి, వాడు తిడుతు నువ్వు పట్టనికి, నీ చేత కాదా అని ఇంకొకడు మనం రుచి కలుపుతూ ఉంటాం లోపల. కానీ ఇంకా అంటుంటాడు. మనం ఏం చేస్తాం? ఇక పరిగెత్తుతాం. ప్రభు అనుకుంటాడు, ఇంతదాకా బాగున్నాడు ఇప్పుడే పడిపోయారా బాబు అని ప్రభు కదండి. వాడు లేపుతాడు, ఇక్కడ గమ్ముగా ఉన్నాడు. ఎందుకు ఎక్కడనో దేవుని రాజ్యానికి వెళ్ళిపోతావో, ఆయన వారసుడుగా అవుతావు, వాడికి భయం కదా. విశ్వాసులందరినీ అవిశ్వాసులుగా చెయ్యాలంటే అసలు గొడవలు ఏడి నుంచి వస్తాయి? గొడవలు తెచ్చేది అపవాది, ముసి కలిపేది అపవాది. నువ్వెంత ప్రశాంతంగా ఉండాలనుకున్నా నిన్ను ప్రశాంతంగా ఉండనీయకుండా సమస్య మీద సమస్య తీసుకొచ్చి నిన్ను ఏదో ఒక కోణంని రెచ్చగొట్టి నిన్ను రోడ్డు మీద తీసుకురావాలన్నదే వాడి ప్లాను. హల్లెలూయా కదండి. చిన్న బిడ్డల వలె క్రీస్తు రక్తంతో కడగబడిన అందరూ కూడా ఎలా ఉండాలంట? చిన్న బిడ్డల మనస్తత్వము కలిగి ఉండాల. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యోహాను సువార్తలో 13వ అధ్యాయం 4వ వచనం చదవండి. యోహాను సువార్తలో 13వ అధ్యాయం 4వ వచనం. త్వరగా. భోజని బంతిలో నుండి లేచి తన వస్త్రములను అవతల పెట్టేసి ఒక తువాల తీసుకొని నడుమునకు కట్టుకొని అంతటా పల్లెములో నీళ్లు పోసి శిష్యులు పాదములను కడుగుటకు చాలు. యేసుక్రీస్తు వారు లేచి ఒక తువాల నడుము కట్టుకొని ఒక ప్లేట్ తీసుకొని వచ్చి కదండి, ఆ ప్లేట్లో శిష్యులు పాదాలు పెట్టి కాళ్ళు కడుగుతూ ఉన్నాడు. ఎవరంట? ఎవరండి? మరి ఆ తగ్గింపు మనలో ఉందా? ఆలోచించండి. శిష్యుడు పాదాలు యేసు ప్రభు కడగటం ఏంటండి? ఆయన ఏమైనా మనిషా? మనిషి పోలికతో ఉన్న దేవుడు. హల్లెలూయా. మనిషి కాదు, దేవుడై ఉండి మనిషి రూపంలో ఉన్న దేవుడు యేసుక్రీస్తు వారే. యేసు మరి ఆయన శిష్యులు పాదాలు స్వయంగా కడిగాడు.
13వ వచనం చదువుదామా? అక్కడ ఏమంటాడో ప్రభు ఏమంటున్నాడు? 13వ వచనం. బోధకుడనియు ప్రభు అనియు మీరు నన్ను పిలుస్తున్నారు, నేను బోధకుడను ప్రభువును గనుక మీరు ఇలా పిలవటం న్యాయమే. కాబట్టి ప్రభువును బోధకునైనా నేను మీ పాదములు కడిగినట్టుగా మీరును ఒకరి పాదములు ఒకరు కడగండి. ఏమంటున్నాడు? నేను బోధకుని అంటున్నారు మంచిదే, ప్రభువుని అంటున్నారు మంచిదే, కానీ నేను ప్రభువును బోధకుడును, కానీ నేను మీ పాదాలు కడుగుతున్నాను కదా. ఏమంటున్నాడండి? రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, నీతిమంతుడండి, పుణ్యమూర్తి. నాలో పాపముందని మీలో ఎవరైనాను రుజుపించగలుగుతారా అని సవాలు చేసిన ఒకే ఒక్క వ్యక్తి ఎవరో తెలుసా? నా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అలాంటి వ్యక్తి ఆయన పాదాలు కడిగాడండి. ఎవరి పాదాలండి? శిష్యులు పాదాలు. దానికి అర్థం ఏంటో తెలుసా? రోడ్డు మీద వెళ్ళేటల్లా కాళ్ళు పట్టుకోమని కాదు. హల్లెలూయా. తగ్గింపు, తగ్గింపు. నాయనా మీకు ఎన్నో వస్తాయి, ఎన్నో సమస్యలు వస్తాయి నాయనా, పరిగెత్తబాకండి, తగ్గించుకొని ఉండండి, తగ్గించండి, తగ్గించుకు. ఎందుకంటే నేను ఎంతో తగ్గించుకొని బ్రతికాను, నేను ఎంతో తగ్గించుకొని జీవించాను కదా, నేను మీకు మాదిరిని కదా, మీరు కూడా నాలాగా బ్రతకాలి, నాలాగా జీవించాలని నేను కోరుకుంటున్నానని ప్రభువు వారు అంటున్న అక్కడ. హల్లెలూయా, హల్లెలూయా. మీరు ఇంకా ఈ మెసేజ్ వింటా ఇంకా గొడవలో కొట్లాట్లకు పోవాలనుకుంటే మీ ఇష్టం. హల్లెలూయా. కొడితే కొడుసుకోండి, తిడితే తిట్టించుకోండి, ప్రభువా నీకు స్తోత్రమని చెప్పండి. జరిగే కార్యక్రమం కళ్ళతో మీరు చూస్తారు. <laughs> నువ్వు స్తోత్రం అంటే అవతలోడు ఇంకొండడు, పైకి పోతాడు. రాసిస్తాను పేపరు. నిన్ను కొట్టి అవతలోడు వెళ్ళిపోతే నువ్వు నోరెత్తుకొని మాట్లాడకుండా ప్రభువా నీకు స్తోత్రం తల వంచుకొని రా, అవతల వ్యక్తి మరినోళ్ళు బతిత నన్ను వచ్చి అడగండి.
ఫుల్ స్టాప్ అంతతో అతనికి. యేసుక్రీస్తు అంటే అంత ఈజీ కాదు. ఆయన మనల్ని ముందు పెట్టి వెనకుండేవాడు కాదు. కానీ మానవుడికి అంత వరదాకా ఓపిక ఉండదు. అందుకే ప్రభు పడిసికాడు. ఎందుకంటే మనం ప్రభువుకి అవకాశం ఇవ్వముగా, మనమే చూసుకుంటున్నాము, ఆయనకేం పని? నా ప్రేమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు వారే కాళ్ళు కడిగాడండి. ఎంత తగ్గించుకున్నాడో తెలుసా? మరి ఆయన రక్తంతో కడగబడిన మనము ఆయన గురించి మనం ఎందుకు తగ్గించుకోకూడదు? మనం ఎందుకు లోబడకూడదు? మనం ఎందుకు ప్రభువును బట్టి అవమానించబడకూడదు? ఎందుకు ప్రభువును బట్టి నిందలు అనుభవించకూడదు? నా నిమిత్తం మిమ్మల్ని హింసించి దూషించి అబద్ధ సాక్ష్యం మీ మీద పలికినప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించండి. పరలోకంలో మీ పేర్లు రాయబడి ఉంటాయి. నీకు పరలోకం కావాలన్నా భూమి కావాలన్నా? భూమి కావాలంటే రా అనండి, పరలోకం కావాలంటే తల దించండి. హల్లెలూయా. ఇక్కడ తల దించినోడు అక్కడ తల ఎత్తుతాడు ప్రభు దగ్గర. ఇక్కడ తల లేపినోడు అక్కడ దించాల్సిందే. దేవునికి మహిమ కలుగునగాక. నా మీదకి లేచిన చేతులు ఈ భూమి మీద లేవు. హల్లెలూయా. వారం ముందే నా ప్రభు చెబుతాడు, ఇక వాడిని నువ్వు ఇక చూడవు అంటాడు. అంతే, ఆ వారాన్ని క్లోజ్. దేవునికి స్తుతి కలుగు. నేను యథార్థంగా చెబుతున్నాను. ఈ లైవ్ చాలా మంది అంటుంటారు, యేసయ్య అంటే మామూలు విషయం కాదా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు గొప్పవాడు, ఆయన శక్తిమంతుడు, ఆయన సజీవుడు. ఆయనే తగ్గించుకుంటే మనకెందుకండి పౌరుషాలు, మనకెందుకండి కోపాలు, మనకెందుకండి యుద్ధాలు? ఆలోచించండి. ప్రభు వైపు చూడండి, లోకం వైపు చూడొద్దు. లోకం వైపులో ఉన్న లోకం వైపు చూసిన అందరూ నరకానికి పోవాల్సిందే, పరలోకానికి ఎవడ పోడు. పరలోకం కావాలన్నా లోకం కావాలన్నా అన్నదే ప్రశ్న. నువ్వు విశ్వాసమని పరుగు పందెములో క్రీస్తును రక్షించుకుని లోకంలో పెట్టాడు గనక ఈ లోకంలో నీకు అనేక శ్రమలు వస్తాయి. ఆ శ్రమల వైపు చూడొద్దు, క్రీస్తు వైపు చూస్తూ దాటుకుంటూ వెళ్ళిపోవాలా. అప్పుడే ఈ లోకాన్ని నువ్వు జయిస్తావు. లోకమును కదండి జయించటము మన విశ్వాసమే.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరూ కూడా కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. ఎవరు అటు ఇటు చూడవద్దమ్మా. ప్రభు ఎవరు అటు ఇటు చూడవద్దు. యేసు ప్రభు కంటే గొప్పవారు ఈ భూమి మీద ఇంక ఎవరు లేరు. నా యేసయ్యకి మించిన వారు ఇంక ఎవరు లేరు. నా యేసయ్యకి మించిన ఇక ఏది లేదు. ప్రభు వైపు చూడండి, ప్రభు వైపు చూడండి. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు వైపు చూద్దాం. ప్రభువా, నా సమస్యలు నువ్వే, నా బలహీనతలు నువ్వే, నా రోగములో నువ్వే, నాకున్న అప్పులలో నువ్వే, నాకున్న గొడవలలో నువ్వే, నా శత్రువులు మిత్రులుగా చేయగలిగిన వాడు నీవే. ప్రభువు వైపు చూడండి. దావీదు చేసింది కూడా ఇదే. ప్రభువా, నన్ను తరుముతున్నారయ్యా, నాకు దిక్కు నువ్వే. నాకు వల వడ్డుతున్నారయ్యా, నాకు దిక్కు నువ్వే అయ్యా. నాకు గొయ్యలు తవ్వుతున్నారయ్యా, నాకు దిక్కు నువ్వే అని దావీదు ప్రభు వైపు చూస్తూ, ప్రభుని ఆరాధిస్తూ, ప్రభుని ఘనపరుస్తుంటే సౌలు ఏమైపోయాడు తెలుసా? తన కత్తి మీద పడి తనే మరణించాడు. ఏ కత్తి పట్టుకొని దావీదుని చంపాలనుకున్నాడో ఆ కత్తి మీద పడి తన ప్రాణాన్ని తీసుకున్నాడు. తన కుమారుని పోగొట్టుకున్నాడు, తన రాజ్యాన్ని పోగొట్టుకున్నాడు. చివరికి ఆ కుటుంబం నామరూపం లేకుండా అయిపోయింది. హల్లెలూయా. ప్రకటింతును నీ సువార్తను సకల జనులకు సహనముతో, సత్య వాక్యము ధ్యానించుచు సమయమునందు అసమయము నందు, సమయమునందు అసమయము నందు ప్రకటింతును నీ సువార్తను సకల జనులకు సహనముతో, సత్య వాక్యము ధ్యానించుచు సమయమునందు అసమయము నందు, సమయమునందు అసమయము నందు. లోకము నన్ను ద్వేషించిన, లోకులు నన్ను దూషించిన, లోకము నన్ను ద్వేషించిన, లోకులు నన్ను ద్వేషించి, నా వారే నన్ను నిందించిన, నా ప్రియులే నన్ను విడనాడినా, నా వారే నన్ను నిందించిన, నా ప్రియులే నన్ను విడనాడినా, నిందల మోపి హింసలు పెట్టిన ప్రకటింతును నీ సువార్తను. నిందల మోపి హింసలు పెట్టిన ప్రకటింతును నీ సువార్తను, ప్రకటింతును నీ సువార్తను. సకల జనులకు సహనముతో సత్యవాక్యము ధ్యానించుచు, సమయమునందు అసమయము నందు, సమయమునందు అసమయ తల్లిదండ్రులు తరిమేసిన, అన్నదాంబులు త్రోసేసిన, తల్లిదండ్రులు తరిమేసిన, అన్నదాంబులు త్రోసేసిన, కదలక యేసుని అడుగులలో తడబడకుండా నడిచేదను. కదలక యేసుని అడుగులలో తడబడకుండా నడిచేదను. మరణము నన్ను వెంటాడినా ప్రాణము నాలో ఉన్నంత వరకు, మరణము నన్ను వెంటాడినా ప్రాణము నాలో ఉన్నంత వరకు ప్రకటింతును నీ సువార్తను. సకల జనులకు సహనముతో సత్య వాక్యము ధ్యానించుచు, సమయమునందు అసమయమునందు, సమయము నందు అసమయము నందు, సమయము నందు అసమయము. హల్లెలూయా. కృపా కనికరం అద్భుతాలు చేయగలిగిన వాడా, చక్కని మాటల్ని బిడ్డలకు మాకు ఇచ్చినావు, అందును బట్టి కొందనాలు. ఆత్మదేవుడా, మమ్మల్ని బలపరిచి ధైర్యపరచుకున్న దేవా కృప చూపించమని ఈ లైవ్ వింటున్న ప్రతి ఒక్క బిడ్డని దీవించు. వచ్చిన బిడ్డలందరినీ ఆత్మీయంగా జీవించాలి, ఆత్మీయ ఫలాలు పొందాలి, ఆత్మీయంగా నీ బిడ్డలను నడవాలి. కనుక ఈ లోకాన్ని అయినా జయించే బిడ్డలకుండే కృప దయచేయమని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున తండ్రి.